వీధి మూలలో ఉన్న ఆ పాడైన దేవాలయం గుమ్మం. చాలామందికి అది సాధారణ స్థలం మాత్రమే. కాని అక్కడే నలుగురు అంధుల చిన్న కుటుంబం ఉండేది. వారిలో చిన్నవాడు చిరంజీవి. కళ్ళు లేవు, కాని చురుకుదనం మాత్రం అందరిలో ఎక్కువ. మిగతా ముగ్గురు అతన్ని తమ బిడ్డలా చూసుకునేవారు. అడుక్కుని సంపాదిస్తే నాలుగు పాలుగా పంచుకుని ఒకరికొకరు అండగా నిలబడి జీవించేవారు. అలాంటి ఒకరోజు సుధారాణి అనే అమ్మాయి దగ్గరకు వచ్చి కొత్తగా నగరానికి వచ్చిన కంటి డాక్టర్ గురించి చెప్పింది. ఆపరేషన్ చేస్తే చూపు వస్తుంది, కాని ఒక్కో కంటికి ఐదు వందల రూపాయలు అవుతాయి అంది. ఆ మాట విన్న పెద్దాయన నిట్టూర్చాడు. మనమంతా బిచ్చగాళ్లం, అంత డబ్బు ఎక్కడ్నుంచి తెస్తాం?
There's a new eye doctor in the city.
అప్పుడు Chiranjeevi నెమ్మదిగా ఒక ఆలోచన చెప్పాడు. మనలో నలుగురి కంటే ఒక్కరికి చూపు వస్తే ఆ ఒక్కరు మనందరికీ ఆదరణగా ఉండగలరు కదా.
There's a new eye doctor in the city.
కఠినమైన ఆలోచనే అయినా అందులో ఒక ఆశ కనిపించింది. నలుగురు ఆలోచించి తమలో చిన్నవాడు బలవంతుడు తెలివైన చిరంజీవినే ఎంచుకున్నారు.
Let one of us get eyesight first.
రోజులు గడిచినా వారు ఒక్కొక్క రూపాయిగా జేబులోకి వేసి చివరికి ఆపరేషన్కు కావాల్సిన డబ్బు కూడగట్టారు.
Let one of us get eyesight first.
ఆపరేషన్ పూర్తయింది. చిరంజీవికి కళ్ళు వచ్చాయి. మొదటిసారిగా ప్రపంచం అతని ముందు రంగులలో మెరుస్తోంది. వీధి లైట్లు, ప్రజల ముఖాలు, ఇంకా పోస్టర్లలో కనిపిస్తున్న చిరంజీవి మెగాస్టార్ నృత్యాలు అతని హృదయాన్ని ఆనందంతో నింపాయి. అయితే ఈ కొత్త ప్రపంచం అతన్ని మెల్లగా మారుస్తోంది. మునుపెప్పుడూ కలిసి అడుక్కున్న డబ్బు కంటే ఒంటరిగా మోసం చేసి సంపాదించిన డబ్బు ఎక్కువగా వచ్చింది. అలాగని ఎవరికీ చెప్పకుండా తెగతెంపులు ప్రారంభించాడు. తన కళ్ల కోసం త్యాగం చేసిన ఆ ముగ్గురిని కుటుంబంలా చూసుకున్న వారిని అతను దూరం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక వారికి అతను రక్షకుడు కాదు, భారమయ్యాడు. అయినా వారు అంధులే అయినా సత్యం పసిగట్టగలిగారు. చిరంజీవి మోసం, అతని ద్రోహం వారి గుండెల్లో గాయంలాగా మిగిలిపోయింది. వారి చిన్న కుటుంబం కూలిపోతుందన్న భయంతో ఒక రాత్రి ముగ్గురూ కూర్చున్నారు. ఇలా వదిలేస్తే మనం మోసపోతూనే ఉంటాం, మన బంధం, మన జీవితం నాశనమవుతుంది అని ఒక ఆయన అన్నాడు. మన నమ్మకాన్ని కాపాడుకోవాలంటే ఆ ద్రోహాన్ని మన నుండి తొలగించాలి అని మరొకరు కన్నీళ్లు దాచుకుంటూ చెప్పారు. ఆ చీకటి రాత్రిలో వారు చివరిసారి చిరంజీవిని దగ్గరకు పిలిచారు. రాబాబు, కూర్చో అని పలికారు. ఆ ముగ్గురు అతని ముఖాన్ని, జుట్టును, చేతులను చివరిసారి ప్రేమగా తాకారు. అతను తమ ఆశ, తమ బిడ్డ అన్న భావనతో. కాని ఆ ప్రేమ వెనుక ఒక భయంకరమైన అవసరం ఉంది. తమ సమూహాన్ని కాపాడుకోవడం కోసం వారు అతిపెద్ద త్యాగానికి సిద్ధమయ్యారు. చిరంజీవి చూపును తిరిగి తీసేసి అతన్ని మళ్లీ తమలాంటి అంధుడిగా మార్చేశారు. కొన్నిసార్లు హింస కూడా ఒక బాధాకరమైన మార్గం అవుతుంది. అది వాళ్లు చేసిన తప్పు కాదు, వాళ్లకు మిగిలిన ఏకైక మార్గం.
మనుషుల కథలు ఇలానే ఉంటాయి. ప్రేమ, త్యాగం, ద్రోహం, బాధ అన్నీ కలిసినప్పుడు మాత్రమే మనసును కదిలించే నిజమైన కథ పుడుతుంది.
Sometimes, to save a family, sacrifice becomes a painful necessity.
ఇలాంటి మరిన్ని హృదయాన్ని తాకే కథలు వినాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Sometimes, to save a family, sacrifice becomes a painful necessity.
Don't forget to hit the bell icon.